ఇప్పుడు తమ్ముడు దించిన గంట
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు.
నేను స్కూల్కి టైం అవుతుంది చూడు, ఈ యొక్క స్నానం చేద్దాం.
మంచిది, ఈరోజు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈ యొక్క ఉదయకాల సమయమున దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం.
తీసుకెళ్ళవా బాబా?
ప్రభువు యొక్క ఉదయకాలమందు నీతో నాతో మనతో మాట్లాడుతున్న మాటని అందరూ శ్రద్ధగా ఆలకించండి.
ఎలా మరి తీసుకెళ్ళి బాబా
యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం, పేజీ నంబర్ ఆరు వందల ఇరవై మూడు. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారము మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుడి మరి యొక్క మాట ద్వారా మనతో మాట్లాడిన నిమిత్తమే చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు నాయన, స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, నిన్నటి దినమంతా కూడా నీ రెక్కల చాటున భద్రపరిచినందుకే నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభువా. ఈ సమయంలో నా తండ్రి నీ దాసును నన్ను నిలబెట్టి మీరు వాడుకోండి. ఇదిగో మా దినచర్యలో నా తండ్రి మీరు మమ్మల్ని బలపరచమని అడుగుతున్నాము నా తండ్రి. ఈ వాక్యము చేత మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి, ధైర్యపరచమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ సమయంలో నా తండ్రి వాక్యము ధ్యానించుండగా దానిలో ఉన్న మర్మములు మాకు బయలుపరిచి వినగల చెవులు గ్రహించగల మనసులు మాకు దయచేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములు మరొకసారి మీ అందరికీ కూడా నా శుభాభివందనాలండి, వందనాలు. చూడండి, ఈరోజు దేవుని వాగ్దానం మనతో మాట్లాడే నిమిత్తంగా మరి చిన్న ప్రార్థన కూడా మనం చేసి ఉన్నాము. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు కనుక శ్రద్ధగా ఆలకించండి. యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయం నాలుగులో అంటున్నాడు, తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు ఏ కాలమున చూసి ఉండలేదు, చూసి ఉండలేదు. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆమోజు కుమారుడైన యెషయా ప్రవక్త ద్వారా ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటయ్యా అంటే, తన కొరకు కనిపెట్టువాని విషయమై, తన కొరకు కనిపెట్టే వారి విషయమై. తన కొరకు అంటే ఎవరి కొరకు అండి? దేవుని కొరకు. దేవుని కొరకు కనిపెట్టే వారి విషయమై నీవు తప్ప, నీవు తప్ప తన కార్యము సఫలము చేయ మరి ఏ దేవుణ్ణి ఎవడు ఏ కాలమున చూసి ఉండలేదని యెషయా ప్రవక్త సాక్ష్యాన్నిస్తున్నాడు. యెషయా ప్రవక్త సాక్ష్యాన్నిస్తున్నాడు.
స్కూల్కి వెళ్ళు.
ప్రభువా, ఇదిగో నీ కొరకు కనిపెట్టు వారి విషయంలో నీవు తప్ప ఎవరు కూడా ఏ కార్యాలు మాత్రము చేయరు. గమనించారు అన్నమాట. తన కొరకు కనిపెట్టు వారి విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేసేది. గమనించారు, ఇక్కడ మన కార్యము సఫలం పరిచేది ఆయన ఒక్కడే అని అర్థం. ఆయన ఒక్కడే, ఏ దేవుడు చెయ్యడు అని రుజువుగా తేటగా యెషయా ప్రవక్త మాట్లాడుతున్నాడు ఇక్కడ దేవుని వాక్కును. అర్థమవుతుందా ప్రియులారా?
నా ప్రియ సోదరి సోదరిమణులారా, ఆయన కృప కొరకు కనిపెట్టుకునే వారి విషయంలోనట దేవుడు నిశ్చయముగా వారు తలపెట్టిన కార్యాన్ని దేవుడు జరిగించునుగాక. ఆమేన్. కనుక ఈ యొక్క ఉదయవేళన మనము బలము తెచ్చుకొని ధైర్యము తెచ్చుకొని ఏం చేయాలి? సహనముతో ఎదురు చూడాలి, సహనముతో కనిపెట్టాలి. కనిపెట్టే విధానం మనకుంటే ప్రియులారా, నిజముగా దేవుడు మన జీవితాల్లో కార్యములను సఫలం చేస్తాడు. అర్థమవుతుందా? కానీ ఈ రోజుల్లో మనం ప్రార్థనకు వెళుతున్నాం, యథావిధిగా ఆదివారం కావచ్చు, శనివారం కావచ్చు, లేదా ప్రార్థన నియమాలు ఆరాధన టైం లేదని పాల్గొనవచ్చు, మంచిదే, కాదంటలేదు. కానీ చాలామంది ఏం చేస్తారంటే ప్రియులారా, అవిశ్వాసముతో అపనమ్మకముతో, మరి నేను ఇన్నాళ్ళు వెళ్తున్నాను కదా, ఇన్నాళ్ళు ప్రార్థనలు చేస్తున్నాను కదా, ఏంటి నా జీవితంలో కార్యం జరగట్లా, ఏంటి నా జీవితంలో మేలు జరగట్లేదు అని చాలామంది కృంగి కృషించబోతున్న వారితో ప్రభు చెబుతున్న మాట. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మనతో చెబుతున్న మాట అది. కాబట్టి ఆలోచన చేయాలి మనం ఈ సమయంలో. ఆలోచన చేసి, నిజమే కదా, నేను ఎందుకు కృంగిపోతున్నాను, నేను ఎందుకు బలహీన అవుతున్నాను అంటే గల కారణము చెప్తుంది కదా వాక్యము. తన కృప కొరకు కనిపెట్టే స్వభావం నీలో లేదు. అర్థమవుతుంది? తన కృప కొరకు కనిపెట్టే విధానం, కనిపెట్టే ప్రార్థన మనకు కావాలి. అంటే ప్రార్థన చేస్తున్నాం, అయ్యా నా పలానా అవసరం తెచ్చాయా, వ్యాపారంలో నష్టపోయాను, లేదా గర్భఫలము లేక ఇబ్బంది పడుతున్నాను, లేదా రోగాన్ని బట్టి ఇబ్బంది పడుతున్నాను, కాబట్టి నా పరిస్థితి ఇలా అయిపోయింది అని నువ్వు ప్రార్థన చేస్తున్నావు, మంచిదే. ప్రార్థన చేసినాక మొట్టమొదటి పని నువ్వేం చేయాలి తెలుసా ప్రియులారా? ఏమండి, ఏం చేయాలంటే కనిపెట్టాలి. దేవునికి స్తోత్రం. ఏం చేయాలి? కనిపెట్టాలి. భక్తుడైన దావీదు కనిపెట్టాడు. భక్తుడైన దావీదు గారు కూడా కనిపెట్టాడు. ఆ కనిపెట్టే లక్షణం మనలో ఉండాలి. ఎందుకంటే ప్రియులారా, కనిపెట్టకపోతే, ఎదురు చూసే విధానం లేకపోతే మేలు ఎవరు కూడా చూడరు. ఈ రోజుల్లో చాలామంది అఫీషియల్గా ఇప్పుడే వస్తే ఇప్పుడే మేలు జరగాలంటున్నారు. ఆనాడు భక్తులు వాగ్దానాల కొరకు ఎన్నెన్ని సంవత్సరాలు వేచి ఉన్నారు. అవి దేవుని వాగ్దానాలు కనుక ఆ వాగ్దానాలు నెరవేరాలంటే ఎదురు చూడాలి. అబ్రహాము మనకు తెలిసిన విషయమే, గర్భఫలము నిమిత్తం ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడు? పాతిక సంవత్సరాలు ఎదురు చూశాడు. ఇచ్చాడు లేదా? చేసిన వాగ్దానము నమ్మదగింది కనుక, నమ్మదగిన వాడు చేశాడు కనుక తన జీవితంలో దేవుడు వాగ్దానాన్ని జరిగించాడు. మనందరి జీవితంలో కూడా జరిగించగల సమర్థుడు ఆయన. అర్థమవుతుందా ప్రియులారా? కానీ నీవు ఏం చేయాలంటే ప్రార్థించిన తర్వాత రెండవ పని నువ్వు చేయాల్సింది కనిపెట్టాలి. కనిపెట్టాలి. ఆయన వాక్కు కొరకు కనిపెట్టాలి, ఆయన మాట కొరకు కనిపెట్టాలి, ఆయన వాక్కు కొరకు నిరీక్షణతో ఎదురు చూసే విధానం మనకి కావాలని మరి బైబిల్ గ్రంథంలో యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. ఎంత సాక్ష్యం ఇస్తున్నాడు చూడండి యెషయా ప్రవక్త. తన కొరకు కనిపెట్టు వాని విషయమై నీవు తప్ప తన కార్యమును సఫలము చేయు మరి ఏ దేవుని ఎవడు ఏ కాలమున చూసి ఉండలేదు అని చెబుతున్నాడు. అంటే దేవుళ్ళు అన్నబడ్డవారు అనేకులు ఉన్నారని బైబిల్ చెప్తుంది. అర్థమవుతుందా? అపోస్తులు పౌలు గారు చెప్పాడు కదా, దేవుడు అన్నవాడు ఒక్కడే, దేవుడు అనబడేవాడు, దేవతలు అనబడేవారు అనేకులు ఉన్నారు.
ఇక్కడ దేవుడు అన్నవాడు మాత్రమే కార్యం చేశాడు. చాలా సంతోషం కదా. దేవతలు అన్నవారు చాలామంది ఉన్నారు, దేవుళ్ళు అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. ఉన్నారు పేరుకు మాత్రమే కానీ ప్రార్థన చేస్తే వారు దర్శనాలు ప్రత్యక్షతలు మాత్రం అవనే అవల. బయలున్నాడు లేఖన భాగాలు బయలుదేవుడని ఏలియా కాలంలో బయలా బయలని ప్రార్థన చేశారు. వారి మొర విన్నట్టు మనం చూసామా? వారు మొర విని అంగీకరించి వచ్చి వారి ప్రాణాలు కాపాడా? కాపాడలా. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, దేవతలు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. మరి నువ్వు ఏ దేన్ని నమ్ముతున్నావు? ఏ దేవుని నువ్వు పరిపూర్ణంగా సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నావు అన్నది మీరు ఒకసారి పరిశీలన చేయాలి. దేవుడు ఒక్కడే. ఆయన మనం పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మి మన జీవితాన్ని ముందు కొనసాగే రీతిగా చేసుకోలే తప్ప ఏంటి ఇక వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళు ఏదో చెప్పేశారు, అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అటు వెళ్ళాలి, ఓ అటు ఇటు పరిగెత్తమాకండి. అర్థమవుతుందా? ఒక కార్యం కొరకు పొందుకునేదాకా పట్టు విడకుండా ప్రార్థన చేయాలి. అప్పుడు మీరు పొందుకుంటారని వాక్యం స్పష్టంగా తెలియజేయడము జరుగుతుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనం గమనించాలి. దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను మనము గమనించాలి. కాబట్టి ఆలోచించేయండి. తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవుణ్ణి ఎవడు ఏ కాలమున చూసి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారం మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. నిజమైన దేవుడు ఒక్కడైనా అందరికీ తెలుసు, కానీ కొందరు రావడానికి భయపడతారు. ఎందుకంటే ప్రియులారా అంటే కొందరు మతానికో, కొందరు కులానికో, కొందరు మనుషులకో, లేకపోతే రాజకీయ నాయకులకో దేవునిలో ఉంటే లోకంలో ఉండలేం, లోకంలో ఉంటే మన అందరూ అనుకూలంగా ఉండొచ్చు, దేవుళ్ళలోకి వెళితే మునిగావా దిగావా తిరుగుతున్నావా అని మాటలు అంటారు. ఎందుకు వచ్చింది బాధరా నాయనని చాలామంది కూడా ఏం చేస్తున్నారు తెలిసిన, దేవాతి దేవుణ్ణి మర్చిపోయి మరి ప్రార్థన చేసిన మేలు జరగట్లేదని అలా వారు వారు కనుక్కునే వారు ఉన్నారని చెప్తున్నాడు ఈ మాట. కాబట్టి యెషయా ప్రవక్త మంచి మాట అంటున్నాడు, ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు. ఏ దేవుడును లేడు, తన కొరకు తన కృప కొరకు ఎదురు చూసే వారి విషయంలో దేవుడు ఏం చేస్తాడు? తప్పక కార్యములను సఫలము చేస్తాడు. చూశారు కదా, భక్తుడైన దావీదు కూడా అంటాడు. కీర్తన గ్రంథము నూట ముప్పై అధ్యాయం ఐదో వచనం చూస్తే అక్కడ, యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం. దావీదు భక్తుడు అంటున్నాడు ఏమని? యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను. ఈ మాట ఒక్కసారి ఆలోచించాలి. ఎవరి కొరకు ఎదురు చూశాడంట? ఎవరి కొరకు కనిపెట్టుకొనుచున్నాడట? చెప్పండి, ఎవరి కొరకంట? యెహోవా కొరకే అతడు కనిపెట్టుకున్నాడంట. అసలు అదేంటి ఆయన కొరకు కనిపెట్టేదేంటి అని అనుకోవచ్చు. వాస్తవానికి చెప్పాలంటే ఆయన రాజు. రాజు అన్నవాడు ఏం చేయాలి? ఏ శత్రువులు వస్తారా, ఎటు నుంచి ఏ సమూహం వచ్చి నా కుటుంబాన్ని పాడు చేస్తారని భయముతో ఏమండి ఏం చేయాలి చెప్పండి? రాజు వీధుల్లోనో లేకపోతే బంట్రౌతులను పెట్టి వాళ్ళకి ఇచ్చే విషయాలు బాగా బిజీ అయిపోవాలి. కానీ మనోడు అడలేడు. దావీదు గారు అలా లేడు. ఎంత రాజ్య అధికారం చేసినప్పటికీ రాజ్య అధికారం ఇచ్చిన దేవాది దేవుని మాత్రం మర్చినవాడు మాత్రం కాదండి. ఈ రోజుల్లో మనము చిన్న ఒక డాబా కట్టినా, ఒక కారు కొన్నా, ఏమంటే ఒక వస్తువు కొన్నా, ఏమంటే ఏం చేస్తున్నాం మనం? దేవాది దేవుని మర్చిపోయేవారుగా చాలామంది ఉంటున్నారు. దయచేసి అలా ఉండవకండి, అర్థమవుతుందా? కనుక అంటున్నాడు, నేను యెహోవా కొరకే కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఈరోజు మనం ఎవరి కొరకు కనిపెట్టుకొనుచున్నాం? ఈ అనుదినమున ఈ యొక్క రోజు, ఈ యొక్క మార్చి నెల మూడవ తేదీన ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, నువ్వు ఎవరి కొరకు కనిపెట్టుకొనుచున్నావు? మనుషులు ఏదో ఇస్తారని, మనుషులు ఏదో చేస్తారని వారు నమ్ముకుంటే నాకు ఒక రూపాయి అందిద్దని అనుకుంటూ నువ్వు కనిపెడితే నీ టైం వేస్ట్ అయిపోద్ది. వాస్తవం ప్రియులు, నీ జీవితము వేస్ట్ అయిపోద్ది. నువ్వు మనుషుల కొరకు చూడొద్దు, లోకస్తుల కొరకు నువ్వు కనిపెట్టుకోవద్దు. ఎవరి కొరకు కనిపెట్టుకో? దేవాది దేవుని కొరకు కనిపెట్టుకో. దానికంటే ఒక అర్థం ఉంది. ఎందుకంటే తన కృప కొరకు కనిపెట్టు వారి విషయమై ఆయన కార్యము సఫలము చేయును చేయును చేస్తాడు అనేసి రుజువైన ఆధారాలు మరి మన చేతిలోని ఈ దైవ గ్రంథంలో స్పష్టంగా రాయబడి ఉన్నాయి. కాబట్టి మీరు గమనించి గ్రహించి మనుషులు యందు ఆశ పెట్టుకోవద్దు. కాబట్టి తన ప్రాణం అంట ఎవరి కొరకు ఆశ పెట్టుకుందంట, కనిపెట్టిందంట దేవుని కొరకు కనిపెట్టింది. మూడవ మాట ఏంటి? ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఎవరి మాట మీద ఆశ పెట్టుకొని ఉన్నాం? దేవుని మాట మీద భక్తుడైన దావీదు గారు ఆశ పెట్టుకొని ఉన్నాడట. మనం ఈ రోజుల్లో కొంచెం ఆర్థిక సహాయంలో ఉన్నాం అనుకో, వాళ్ళు ఎంత ఇస్తారంటే వారి మీద మనం ఏం పెట్టుకుంటాం, ఇస్తాడులే అని ఆశ పెట్టుకుంటాం. కానీ చివరికి వారు ఏం చేస్తారు చెప్పండి? అందలేదు, ఏదో ఒకటి ఏదో రీజన్ చెప్తారు. ఎందుకంటే వారికి అందిందో అందలేదు మనకు తెలియదు. కానీ వారు చెప్పే రీజన్ కొన్ని కొన్ని సందర్భాలు నమ్మాల్సి వచ్చింది. కొన్ని కొన్నిసార్లు ఉన్నా కూడా ఏమైనా సందర్భాలు కూడా చాలా ఉంటాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనము గమనించి గ్రహించి తెలుసుకునే వారిగా ఉండాలి. అందుకే మీరు యెహోవా యందు మాత్రమే ఏం చేయాలంట? ఆశ పెట్టుకుని ఉండాలి. నీ ఆశను తృప్తిపరచువాడు దేవాతి దేవుడే తప్ప ఏ నరుడు కూడా మన ఆశను, మన కోరికలను, మన కలిగిన చింతన యావత్తుని ఎవరు కూడా తీర్చలేరు తల్లి, గుర్తుంచుకో. కాబట్టి నువ్వు ధైర్యం తెచ్చుకొని, ఇదిగో మన దేవుడు కార్యములను సఫలపరిచేవాడు. నువ్వు తలపెట్టిన కార్యము తలపెట్టేవాడు. ఈరోజు నువ్వు తలపెట్టిన కార్యం మధ్యలో ఆగిపోయిందని చింతిస్తున్నావా? చేసిన ప్రార్థనకు ప్రతిఫలం రాలేదని నీవు కృంగిపోతున్నావా? కృంగాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు చేయాల్సినదల్లా ఒకటే, నీ ప్రార్థన వ్యక్తిగత జీవితంలో కనిపెట్టే విధానం నీకుంటే కార్యము చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనిపెట్టు. భక్తులు కనిపెట్టారు. దావీదు మహారాజు ఆయన ప్రసన్నత కొరకు ఎదురు చూస్తూ కనిపెట్టాడు. నువ్వు కూడా కనిపెట్టే స్వభావం దేవుడు మనందరికి ఇవ్వాలని మనం అనుదినంలో ప్రార్థన చేసుకుంటే ఆ కనిపెట్టే స్వభావం ద్వారా అనేకమైన విషయాలు, గూఢార్థమైన భావాలు దేవుడు మనతో స్వప్నం ద్వారా, స్వరం ద్వారా, కళ ద్వారా, వాక్య ద్వారా మనందరితో మాట్లాడదాని ప్రభు సిద్ధంగా ఉన్నాడు. కనుక నా ప్రియ సోదర సోదర బిడ్డలారా, ఈ లైవ్ ద్వారా వీక్షించిన మీ అందరి జీవితాల్లో మీరు కూడా తలపెట్టిన కార్యాలు మీ ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఏమైనా మీరు చేసే పని పాటలో కావచ్చు, నష్టపోయారా, కృంగిపోయారా, వేసారిపోయారా, శ్రమల వల్ల ఇరుకు ఇబ్బందుల వల్ల కృంగిపోయి నా వల్ల కాదని నిజ నిరాశ చెంది నిస్పృహలో ఉన్నారా? అయితే వాక్యం సెలవిస్తుంది, తన కృప కొరకు కనిపెట్టు వారి విషయంలో, మరొకసారి చెప్తున్నా, తన కృప కొరకు కనిపెట్టు వారి విషయంలో ఏంటంటున్నాడు?
ఏం చేస్తున్నాడంట? తన కృప కను కనిపెట్టే వారి విషయంలో తప్పక తన కార్యమును ఆయన సఫలము చేస్తాడు. కాబట్టి నువ్వు దిగులు చెందొద్దు తల్లి, సోదరా, నువ్వు దిగులు చెంద అవసరం లేదు. నువ్వే విషయంలో అయితే బాధపడుతున్నావు, ఏ విషయంలో అయితే నువ్వు కుమిలిపోతున్నావు, చెప్పుకోలేని బాధతో, ఇంట్లో ఉన్న సమస్యలతో, ఇరుకుల ఇబ్బందులతో నువ్వు బాధపడుతున్నావో, కృప కొరకు ఎదురు చూడు. నిశ్చయముగా నీ జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. ఈరోజు మరి మార్చి నెల మూడవ తేదీన ప్రభు నీకు ఇచ్చిన, మనకిచ్చిన, మనందరికి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నా కృప కొరకు ఎదురు చూడు, నా కృప కొరకు వేచియుండు, నా కృప కొరకు నువ్వు నిరీక్షణతో చూస్తా ఉండు. నిన్న జీవితంలో నువ్వు ఊహించిన దానికంటే, అర్థమవుతుందా, నువ్వు ఆలోచించిన దానికంటే అత్యధికముగా దేవుడు మనందరి జీవితాల్లో, లైవ్ ద్వారా వీక్షించిన ప్రతి ఒక్కరు మీ జీవితాల్లో కూడా దేవుడు పరిపూర్ణంగా అద్భుతమైన కార్యాలు మీ కుటుంబాల్లో దేవుడు శీఘ్రముగా జరిగించునుగాక. ఆమేన్. కనుక మీరు నిరాశ నిస్పృహను విడిచి ఏమైనా జరగలేదు జరగలేదేంటి అని సందేహాలు మానేసి చేయాల్సిన పనల్లా చేసిన దాని కొరకు ఓపికతో నిరీక్షణతో కనిపెట్టే విధానాన్ని దేవుడు మీ అందరికీ దేవుడు పరిపూర్ణముగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఈ క్లుప్త మాటల ద్వారా దేవుడు మరి ఈ రోజు మనల్ని బలపరిచాడు కనుక ఈ వాక్యాన్ని బట్టి నిజమే, నేను నీ కృప కొరకు ఎదురు చూడలేక నా తండ్రి దైవజనుల మీద కోపడ్డానయ్యా, సంఘం మీద కోపడ్డానయ్యా, ఇదిగో నా తండ్రి నీ మీద కూడా కోపం తెచ్చుకున్నానయ్యా, నీ కృప కొరకు ఎదురు చూడలేక అయ్యా నువ్వే నిజమైన దేవుడిని గ్రహించక నా తండ్రి నేను ఎన్నో మార్లు నిన్ను త్రొట్టిల్లి అవమానపరిచానని చిన్న ప్రార్థన చేసుకుని అందరూ కూడా ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి అందరూ కూడా. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్ప దేవ, నీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ రోజు నా తండ్రి ఈ అనుదిన వాగ్దానం మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో నా తండ్రి యెషయా ప్రవక్త ద్వారా, ఆమోజు కుమారుడైన యెషయా ప్రవక్త ద్వారా నా తండ్రి ఒక రూఢి అయిన సంగతి మాకు బయలుపరిచారు నా తండ్రి. ఏంటంటే ప్రభు, నీ కృప కొరకు, తన కృప కొరకు కనిపెట్టి వారి విషయంలో ఆయన కార్యమును సఫలం చేసేవాడే కానీ ఇక ఏ దేవుడినైనా కూడా, ఏ దేవతలను కూడా నేను ఎక్కడ కూడా ఇలాంటి దేవుని చూడలేదు అని ప్రభు ఒక బిరుదు కలిగిన మా గొప్ప దేవ నీకు స్తోత్రాలు. ఈ రోజుల్లో ప్రభు మేము తలపెట్టిన కార్యాలు మధ్యలో ఆగిపోతున్నాయి నాయన. వ్యాపారాలు మొదలుపెట్టు నష్టం కలుగుతుంది, వ్యవసాయాన్ని మొదలుపెట్టు నష్టం కలుగుతుంది, అనేక విషయాల్లో అప్పుల పాలు, ఆర్థిక సమస్యలు నలిగిపోతున్నాం ప్రభు. ఈరోజు మీరు మాతో మాట్లాడారు, నా కృప కొరకు కనిపెట్టండి, నా కృప కొరకు మీరు ఎదురు చూడండి, మీరు ఊహించిన దానికంటే గొప్ప కార్యము చేస్తానని సెలవిచ్చిన మా తండ్రి, అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, అందును బట్టి నీ నామానికి మహిమ కలుగును కాక అని ప్రార్థన చేస్తున్నాం. ఈ రోజు నుంచి దేవా ఇదిగో నా నీ కృప కొరకు ఎదురు చూసే లక్షణాలు మాలో ఉంచండి. ఈ లైవ్లో ప్రభు ఎంతమంది అయితే వీక్షించున్నారో ప్రభు నీ మాటలు, దేవా నీ లైవ్ ద్వారా ఎవరైతే నీ మాటలు వింటున్నారో నా తండ్రి, వారు కూడా నా తండ్రి దేని నిమిత్తం అయితే ప్రార్థన చేస్తున్నారో అవన్నీ కూడా నీ బిడ్డలు పొందుకునే భాగ్యము దయచేయండి. ఎందుకంటే నా తండ్రి ఉన్నవాడు వనువాడు కనుక, కార్యము చేయువాడు నీవే కనుక మీరు కార్యము జరిగించండి. అలాగే దావీదు విషయం కూడా మీరు మాట్లాడారు నా తండ్రి. ఇదిగో దావీదు కూడా నా తండ్రి నీ కొరకు ఎదురు చూశాడంట, నీ కొరకు కనిపెట్టుకున్నాడు, నీ మాట కొరకు ఆశ పెట్టుకున్న సందర్భాన్ని మాకు జ్ఞాపకం చేసావు కనుక అలాంటి విధానము, దావీదుకున్న విధానము, దావీదులో లక్షణాలు ప్రభువా మా అందరికీ, లైవ్లో ఉన్న బిడ్డలకు, నాకు, మాకు, మా అందరికీ మీరు అనుగ్రహించి మీరు మాత్రమే పొందుకోమని ఈ దినవాక్యము ద్వారా మమ్మల్ని మీరు బలపరిచినందుకు నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయంలో చేసిన నా ప్రార్థన మీరు ఆలకించి ఈ ప్రార్థన అనేకులు దీవెనకరంగా మీరే మార్చమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మిక్కిలి ప్రార్థించి బతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలమ్మా, అందరికి వందనాలు, అందరికి వందనాలు.
పదకొండు నిమిషాలు వచ్చి ఆగిపోయిందండి లైవ్.
సిగ్నల్ లేదా? పదహారు నిమిషాలు వెళ్ళింది ఇలా.
పదకొండు నిమిషాలు వచ్చిన కాడ చిట్టా వస్తుంది.